ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం లైవ్లో వచ్చేసి మంగళగిరి పట్టులో బాందిని శారీ చూద్దామని. చాలా డిఫరెంట్గా కొత్త ఐటమ్స్ అండి. మనం ఒక వన్ మంత్గా లైవ్ పెడతలేదండి. ఎందువలనంటే మన కస్టమర్స్ అందరూ కూడా హోల్సేల్ వాళ్ళండి. బాగా రెగ్యులర్గా బాగా ఫుల్ క్లౌడ్గా ఉందండి షాప్, అందువల్ల పెడతాం కుదరలేదండి. ఇప్పుడు కొంచెం ఖాళీ అయింది కదండి, అందువల్ల మీకు లైవ్ ద్వారా మోడల్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట. ఇవి వచ్చేసి మీకు మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూడండి ఐటమ్ ఎంత బాగుందో. ఇలా కంచి బార్డర్ వస్తుందండి శారీ అనేది. ఇలా చూసారా, మొత్తం ఇలా బాందిని అనమాట. చాలా డిఫరెంట్గా చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఐటమ్ ఎంత బాగుందో చూడండి. అసలు కంచి బార్డర్ వస్తుంది, శారీ మొత్తం ఇలా బాందిని వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు పాటు చాలా నీట్గా ఉంటుందండి. వెరైటీ అనేది చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. ఈ ఐటమ్ అయితే మీకు క్రిస్మస్ సంబంధించి, సంక్రాంతికి సంబంధించి కూడా చాలా మంది హోల్సేల్ వాళ్ళు ముందుగా వస్తారు, వన్ మంత్ ముందుగా వస్తారండి. వాళ్ళు బాగా తీసుకెళ్లారు. వెరైటీ అయితే చాలా నైస్గా చాలా క్లాస్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా చాలా బాగుంటుందండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి. వెరైటీ అయితే చాలా నైస్గా చాలా క్లాస్గా ఉంటుందండి. ఫుల్ లైట్ వెయిట్ శారీ అనమాట. మీకు బార్డర్ అనేది కంచి బార్డర్ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది బాందిని మోడల్ వచ్చేసి. మనం లైవ్ ద్వారా మన కస్టమర్స్ అందరికి కూడా న్యూ కలెక్షన్ మొత్తం చూపిస్తాం చూడండి. ఈ కలెక్షన్లో మీకు ఏ ఒక్కసారి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు అండి. బాందిని శారీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇలా కంచి బార్డర్తో చాలా చక్కగా డిఫరెంట్గా వస్తుందండి. చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మీకు మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్తో వచ్చామండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసి మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము డిస్ప్లే మీద, ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. మీకు వెంటనే మీకు ఆ వాట్సాప్ నెంబర్ ద్వారా మీకు కావాల్సిన డిజైన్ శారీ అని పంపించారంటే మీకు ఏ విధంగా కొరియర్ చేస్తామనేది మొత్తం ప్రాసెసింగ్ మొత్తం మీకు దాంట్లోనే మెసేజ్ పెడతామండి. ఇచ్చారమ్మ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా మీకు మంగళగిరి పట్టులో కంచి బార్డర్ sarees అండి, బాందిని sarees. ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీయండి. మన వాట్సాప్ నెంబర్ ఇచ్చిన డిస్ప్లే మీద ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. చక్కగా మీకు కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. మీకు ట్రాకింగ్ పెట్టిన త్రీ ఫోర్ డేస్లో కొరియర్ రీచ్ అవుతుందండి.
ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. మంగళగిరి పట్టులో బాందిని అండి. చూసారు, ఇది బాందిని ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, డాన్సింగ్ డాల్ చూసారు, ఇది ఇది ఇలా డాన్సింగ్ డాల్ వస్తుందండి. మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి కాంటాక్ట్ చేయండి, మీకు వెంటనే రిప్లై ఇస్తామండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూడండి, ఇవి వచ్చేసి మీకు ఫోర్ sarees అండి, ఫోర్ కలర్స్ అండి. ఈ ఫోర్ కలర్స్లో మీకు ఏ ఒక్క శారీ నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి. మీకు ఏ విధంగా కొరియర్ చేస్తామనేది మన కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీకు రిప్లై వెంటనే ఇస్తామండి. బార్డర్స్ అయితే చాలా చక్కగా చాలా నైస్. చూసారా, మీకు ఇది ఒక డిజైన్తో కంచి బార్డర్ వస్తుంది. ఇది కంచి బార్డర్, ఇది కూడా మొత్తం కంచి బార్డర్లో మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. కలర్ మ్యాచింగ్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి డాన్సింగ్ డాల్ అంటారు. చూడండి ఐటమ్ ఎంత బాగుందో. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ కావాలన్నా వెంటనే కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా మీకు కొరియర్ చేస్తామండి. మీకు కొరియర్ చేసినటువంటి త్రీ డేస్లో కొరియర్ రీచ్ అవుతుందండి. నేను కూడా కింద కూర్చొని ఫోల్డింగ్లు వేసుకోండి అమ్మా. ఐటమ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూడండి ఎంత బాగున్నాయి sarees. ఇది వచ్చేసి డాన్సింగ్ డాల్ అంటారండి. చూసారా, ఇలా బార్డర్ అయితే ఇలా కంచి బార్డర్తో వస్తుందండి. శారీ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అండి. మీకు డిజైన్ అయితే మీకు డాన్సింగ్ డాల్ వస్తుందండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ కావాలన్నా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. మీకు ఫోర్ ఫోర్ sarees మీకు టేబుల్ మీద చూపిస్తున్నాం చూడండి. ఈ కలర్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామండి. స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. ట్రాకింగ్ పెట్టే three four days courier reach అవుతుందండి. ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి sarees. కలర్ మ్యాచింగ్స్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు బాందినే ప్రింట్స్ అండి, చాలా స్పెషల్గా ఉంటాయి. కంచి బార్డర్స్లో వస్తాయి అన్నమాట. చూడండి ఐటమ్ ఎంత బాగుందో. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. మీకు చీరాల వచ్చేసరికి మీకు పాపరాజ్ తోట రామస్తంభం ఆపోజిట్ అండి. చాలా క్లియర్ అడ్రస్ అండి. చక్కగా షాప్ దగ్గర విజిట్ చేసే చేసుకోవచ్చు అండి. ఈ ఐటమ్ అనేది చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మన షాప్ అయితే కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. ఈ కలెక్షన్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా సంక్రాంతికి వచ్చిన న్యూ కలెక్షన్స్ అండి, చాలా స్పెషల్గా ఉంటాయండి. చూసారుగా ఫోర్ కలర్స్ అండి. ఇక్కడ మీకు టేబుల్ మీద ఫోర్ ఫోర్ కలర్స్ పెడుతున్నానండి. మీకు ఏ పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోవచ్చండి. ఈ ఐటమ్ అయితే రెడీగా స్టాక్ రెడీగా ఉందండి. మళ్ళీ మీకు లేట్ అయిపోతే స్టాక్ మొత్తం కూడా అయిపోతూ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు బాగా తీసుకెళ్తూ ఉంటారండి. ఫోల్డింగ్ చేసుకుందాము. ఐటమ్ అయితే చాలా చాలా నైస్గా ఉంటుందండి.
అన్నీ కూడా త్రీ ఫోల్డ్స్ చేసుకోండి అమ్మా, శారీ నలగకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట. SRI MANJUNADHA HANDLOOMS అండి మనది, బాపట్ల జిల్లా చీరాల. ఈ కలెక్షన్స్లో చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇవి బాందిని డిజైన్స్ అండి. మంగళగిరి పట్టులో మీకు ఇలా కంచి బార్డర్ వచ్చేసి శారీ మొత్తం బాందిని వస్తుందండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. రెడీగా స్టాక్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా సంక్రాంతి ఆఫర్లో వచ్చినటువంటి న్యూ కలెక్షన్స్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
మూడు ఫోన్లు.
మూడు ఫోల్డింగ్స్ వేసుకోండి అమ్మా, ఇదే అన్ని మూడు ఫోల్డింగ్లు వేసుకోండి. ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూసారు ఐటమ్స్ ఎంత బాగున్నాయి అసలు. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి, న్యూ కలెక్షన్స్ ఇవన్నీ కూడాను. మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లోకి వచ్చిన మన కస్టమర్స్కి కానీ మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో మంచి కలర్స్ అండి. చక్కగా టూ కలర్స్తో చక్కగా డిఫరెంట్ డిజైన్ చేసామండి. వెరైటీ అయితే చాలా నైస్గా చాలా బాగుంటుందండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మన షాప్ అయితే బాపట్ల జిల్లా చీరాలండి. చీరాల వచ్చేసి పాపరాజ్ తోట ఆపోజిట్ రామస్తంభం అండి. చాలా క్లియర్ అడ్రస్ అనమాట. ఈ కలెక్షన్స్లో మీకు చూడండి ఐటమ్స్ అన్ని కూడా తీసేస్తాం ఒక్కొక్క పీస్ కూడాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. చూసారు ఐటమ్ ఎంత బాగుందో. మీకు లైవ్ ద్వారా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు ఐటమ్ ఎంత బాగున్నాయి అసలు. మంచి మంచి కలర్స్ మంచి డిజైన్స్తో మేము ముందుకు వచ్చామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇది కంచి బార్డర్ వస్తుంది చూసారా. బార్డర్ అనేది చాలా రిచ్గా చాలా గ్రాండ్గా ఉంటుందండి. శారీకి వచ్చి చాలా ఎలిఫెంట్స్ వస్తాయండి, చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ స్టాక్ రెడీగా ఉందండి. వెంటనే బుక్ చేసుకోండి. కొరియర్ చేసేసి మీకు ట్రాకింగ్స్ పెడతామండి. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయి. అన్ని టోటల్ కూడా మీకు ఫ్యాన్సీ కలర్స్ అనమాట. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. చూసారా మంచి కలర్స్ ఎందుకోండి, ఫోర్ కలర్స్ అండి, డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఈ కలెక్షన్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన contact నెంబర్ డిస్ప్లే డిస్ప్లే మీద ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి, వెంటనే కొరియర్ చేస్తామండి. ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీకు లైవ్ ద్వారా కలెక్షన్ మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. మనది ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. లైవ్ ద్వారా వచ్చిన మన కస్టమర్స్ అందరికి కూడా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ కూడా చేస్తామండి. హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి.
చూసారుగా, ఇవన్నీ కూడా బాందిని అండి. మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. ఐటమ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మంచి మంచి కలర్స్తో మేము ముందుకు వచ్చామండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటాయండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇవన్నీ కూడా చూసారు డాన్సింగ్ డాల్ అండి. చూసారు ఎంత బాగున్నాయి డిజైన్స్ కూడా, డాన్సింగ్ డాల్ అండి. చూసారుగా, ఇది వచ్చేసి బాందిని అండి. ఇది బాందిలో డాన్సింగ్ డాల్ అండి. ఐటమ్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు బార్డర్ చూసారు ఎంత చక్కగా కాంట్రాస్ట్గా ఉన్నాయో. ఏ శారీకి ఏ శారీ సంబంధం ఉంటుంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి sarees అనేవి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. డాన్సింగ్ డాల్ అంటారండి. ఐటమ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే మీద ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. చక్కగా కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. మీకు ట్రాకింగ్ పెట్టినటువంటి త్రీ ఫోర్ డేస్లో కొరియర్ రీచ్ అవుతుందండి. Thank you అండి. మీకు చక్కగా ఒక్కొక్క పీస్ కూడా నెమ్మదిగా చూపిస్తున్నా చూడండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వెంటనే మీకు ట్రాకింగ్స్ పెడతామండి, ఇబ్బంది ఏం లేదు. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి మనది వచ్చేసి SRI MANJUNADHA HANDLOOMS అంటే మనది బాపట్ల మంగళగిరి పట్టు sarees లో మీకు బాందిని sarees అండి. బార్డర్స్ కూడా మీకు ఇలా కంచి బార్డర్తో చాలా డిఫరెంట్గా చాలా అందంగా డిజైన్ చేసామండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా నైస్గా చాలా బాగుంది చూడండి. మంచి మంచి కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చామండి. చూడండి ఐటమ్ ఎంత బాగుంది అసలు. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ నేమ్ అయితే శ్రీనాథ హ్యాండ్లూమ్స్ అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా కంచి బార్డర్స్ కమ్మా. ఇవన్నీ కూడా మీకు మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూడండి ఐటమ్ ఎంత బాగున్నాయి అసలు, చాలా డిఫరెంట్గా అందంగా డిజైన్ చేసామండి. చూడండి ఐటమ్ ఎంత బాగున్నాయి అసలు, డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒక శారీకి ఒక శారీకి కూడా మీకు సంబంధం ఉండదండి. చాలా డిఫరెంట్గా మంచి కలర్ మ్యాచింగ్స్తో వచ్చామండి. మీకు టేబుల్కి వచ్చేసి ఒక్కొక్క ట్రిప్కి ఫోర్ ఫోర్ sarees పెడుతున్నాను చూడండి, కొంచెం గమనించుకోండి. వీటిలో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసి మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి. కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. మీకు ట్రాకింగ్ పెట్టిన త్రీ ఫోర్ డేస్లో కొరియర్ రీచ్ అవుతుందండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో కంచి బోర్డర్స్ అండి. కంచి బోర్డర్స్లో మీకు బాందిని డిజైన్స్ కానీ కలంకారీ కానీ చాలా చాలా డిఫరెంట్గా చేసామండి. ఈ కలెక్షన్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే రెడీగా ఉందండి.
ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టులో బాందినీస్ అండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు మంగళగిరి పట్టులో కూడాను కలంకారీ స్టైల్లో చేపించామండి కొత్త డిజైన్స్. ఇదిగోండి చూడండి శారీ ఎంత బాగుందో. మంగళగిరి పట్టులో కలంకారీ చేపించామండి. చూసారా, ఇలా కంచి బార్డర్ ఇలా కలంకారీ వస్తుందండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనండి. మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లోకి వచ్చిన మన కస్టమర్స్ అందరికి కూడాను హోల్సేల్ ప్రైస్ సప్లై చేస్తామండి. ఐటమ్స్ ఎంత బాగుంది అసలు, చాలా అందంగా చక్కగా డిజైన్ చేసామండి. చూసారు ఎంత బాగున్నాయి sarees అసలు. మీకు ఒక్క డిజైన్కి ఒక డిజైన్కి కూడా సంబంధం లేకుండా డిఫరెంట్గా మంచి మంచి కలర్స్తో చేపించామండి. మీకు ఈ డిజైన్లో వచ్చేసి ఈ ఫోర్ కలర్స్ చూసారా, చాలా డిఫరెంట్గా మీకు టూ కలర్స్తో మీకు బార్డర్కి కాంట్రాస్ట్ వస్తుంది, పైన శారీ ఒక కలర్ వస్తుంది అనమాట. ఇట్లా ప్రతి శారీ కూడా మీకు డిఫరెంట్గా చేపించామండి. ఐటమ్ అయితే చాలా స్పెషల్గా చాలా మంచి క్వాలిటీతో చేపించామండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు sarees అండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మన షాప్ అయితే కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లోకి వచ్చిన మన కస్టమర్స్ అందరికి కూడాను హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తామండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. మన షాప్ నేమ్ అయితే మీకు SRI MANJUNADHA HANDLOOMS అండి. ఏదైనా మీకు మ్యారేజ్కి కానీ ఫంక్షన్స్కి కానీ సేలింగ్స్ కానీ కావాలన్నా కూడాను చక్కగా షాప్ దగ్గర విజిట్ చేయండి. ఐటమ్ కూడా మీకు చాలా డిజైన్స్ ఉంటాయండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒకసారి షాప్ చూపియమ్మ, స్టార్టింగ్ కాడి నుంచి అటు తిప్పు. చూసారా మన షాప్ అండి ఇది. చూడండి ఎంత స్టాక్, న్యూ కలెక్షన్స్ అనేది ఫుల్ స్టాక్తో వచ్చిందండి. మీకు డిజైన్స్ కానీ చాలా చాలా మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు sarees, ఉప్పాడ పట్టు sarees, మీకు లైట్ వెయిట్ sarees కానీ కుప్పడం పట్టు చీరలు కానీ మొత్తం ఉంటాయి మన దగ్గర. వారణాసి పట్టు sarees కూడా చాలా డిఫరెంట్గా డిజైన్ చేసామండి. ఇవన్నీ కూడా మీకు న్యూ న్యూ కలెక్షన్స్ అన్నమాట, చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫెస్టివల్స్ సంబంధించి న్యూ కలెక్షన్స్ అండి, చాలా స్పెషల్గా ఉంటాయండి. అంత దగ్గర మన దగ్గర వద్దా. ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. చూసారా, ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి, చాలా స్పెషల్గా ఉంటాయండి. మీకు ఏ మోడల్ కావాలో మన దగ్గర చక్కగా మీరు చూసుకోవచ్చు అండి. ఇవన్నీ న్యూ కలెక్షన్స్ అన్నమాట. మన దగ్గర sarees కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో ఇలా కంచి బార్డర్తో బాందినితో డిజైన్ చేసామండి, చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. స్టాక్ అయితే రెడీగా ఉందండి. వెంటనే బుకింగ్ చేసుకోండి, కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామన్నమాట. చూసారా ఐటమ్ ఎంత బాగున్నాయి అసలు. మీకు చక్కగా ఒక్కొక్క శారీ కూడా నెమ్మదిగా చూపిస్తున్నా చూడండి. మీకు ఏ ఒక్క పీస్ కావాలన్నా మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామండి, వాట్సాప్ నెంబరు. స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. మీకు ట్రాకింగ్ పెట్టినటువంటి త్రీ అండ్ ఫోర్ డేస్లో కొరియర్ కూడా రీచ్ అవుతుందండి.
మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లోకి వచ్చే మన కస్టమర్స్ అందరికి కూడాను హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి. వెరైటీ అయితే చూడండి ఎంత బాగుంది అసలు. మంచి మంచి కలర్ మ్యాచింగ్తో డిజైన్ చేసామండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా ఐటమ్స్ చాలా చాలా డిఫరెంట్గా చేపించాం, మ్యాంగో డిజైన్స్తో చేపించామండి. చాలా స్పెషల్గా ఉంటుంది. చూసారా, మీకు బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మీకు శారీ పైన వచ్చేసి చాలా డిఫరెంట్గా మేనా వర్క్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ ఒక్కొక్క శారీకి కూడా మీకు కలర్ మ్యాచింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు sarees అండి. కంచి బార్డర్తో డిజైన్ చేసామండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. SRI MANJUNADHA HANDLOOMS అండి మనది, బాపట్ల జిల్లా చీరాల. కలెక్షన్ అయితే చాలా చక్కగా చాలా చాలా బాగున్నాయి అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు sarees అండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇవన్నీ కూడా మీకు సంక్రాంతికి వచ్చినటువంటి న్యూ కలెక్షన్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. మీకు చీరాల సైకిల్ పాపరాజ్ తోట ఆపోజిట్ రామస్తంభం అండి. చాలా క్లియర్ అడ్రస్ అండి. ఐటమ్ అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు. చక్కగా ఇలా డ్యాన్సింగ్ డాన్స్ డిజైన్ చేసామండి. ఇలా చక్కగా మీకు బాందినీతో వచ్చినాయి అండి. చూసి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కలంకారీ డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మ్యాంగోస్తో చేపించామండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి. బార్డర్ అనేది కంచి బార్డర్తో చాలా అందంగా డిజైన్ చేసామండి. శారీ కాస్ట్ అయితే మీకు చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. కంప్లీట్గా హోల్సేల్ షాప్ మనది. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. చూడండి ఐటమ్ ఎంత బాగున్నాయి అసలు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో మీకు బాందిని sarees అండి. చూడండి ఎంత బాగున్నాయి sarees అసలు. చాలా చక్కగా చాలా అందంగా డిజైన్ చేసామండి. మంచి మంచి కలర్ మ్యాచింగ్స్ తోటి. చూడండి ఎంత బాగున్నాయి sarees. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూసారు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు sarees అండి, బాందిని sarees అండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇలా బార్డర్ ఇలా కంచి బార్డర్తో మీకు ఇలా కాంట్రాస్ట్తో చాలా అందంగా డిఫరెంట్గా డిజైన్ చేసామండి. శారీ మొత్తం ఇలా బాందిని వస్తుంది. ఇవన్నీ కూడా మీకు మంగళగిరి పట్టు శారీస్లో మీకు కంచి బార్డర్స్ అండి. చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. చూసారు కలర్స్ ఎంత బాగున్నాయో, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి.
నెక్స్ట్ మన దగ్గర బాందిని శారీస్లో మీకు బెనారస్ బార్డర్ చూపిద్దామండి. ఇప్పుడు దాకా మీరు లైవ్ ద్వారా ఏంటంటే మన దగ్గర బాందినీలో కంచి బార్డర్స్ చూసారు కానీ కొంతమంది ఏంటంటే కడ్డీ బార్డర్ అడుగుతున్నారండి. మీకు బాందినీలో కడ్డీ బార్డర్స్ కూడా చాలా చక్కగా చేపించామండి. బెనారస్ బార్డర్ అనేది చూడండి sarees ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు బెనారస్ బార్డర్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయండి. బార్డర్ కడ్డీ బార్డర్ వస్తుందండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అనండి. చూసారా కలెక్షన్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా, చీరాల. చూసారా ఐటమ్ ఎంత బాగుందో. మీకు మంచి మంచి కలెక్షన్స్ మేము ముందుకు వచ్చామండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా మీకు మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. వీటిని బెనారస్ బోర్డర్ అంటారండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఐటమ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూసారా ఐటమ్ ఎంత బాగుందో. న్యూ కలెక్షన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. చూసారా ఇలా బార్డర్ కూడా మీకు ఇలా బెనారస్ బార్డర్ వస్తుంది. చాలా డిఫరెంట్గా అందగా డిజైన్ చేసి చూడండి ఎంత బాగున్నాయి అసలు sarees అనేవి. మన షాప్ నేమ్ అయితే మీకు SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా, చీరాల. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి చూడండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడాను చక్కగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. చూసారు ఐటమ్స్ ఎంత బాగున్నాయి, మంచి మంచి కలర్ మ్యాచింగ్తో డిజైన్ చేసామండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు బార్డర్ కూడా ఇలా కాంట్రాస్ట్ డిఫరెంట్గా డిజైన్ చేసామండి. చాలా చక్కగా చాలా చాలా బాగుంటాయండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అనండి. ఐటమ్ అనేది చాలా స్పెషల్గా ఉంటుంది. చూసారు ఎంత బాగున్నాయి sarees. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి, చాలా స్పెషల్గా ఉంటాయండి. చక్కగా కొరియర్ చేస్తామండి. మన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన డిస్ప్లే మీద నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి, కొరియర్ చేస్తామండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అని మన లైవ్లోకి వచ్చే మన కస్టమర్స్ అందరికి కూడాను హోల్సేల్ ప్రైస్ సప్లై చేస్తాం. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇదిగమ్మా మీకు చక్కగా ఒక్కొక్క శారీ కూడా చూపిస్తున్నా చూడండి. మేము కొరియర్ చేసినటువంటి త్రీ అండ్ ఫోర్ డేస్లో కొరియర్ రీచ్ అవుతుందండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. చూసారు ఐటమ్స్ ఎంత బాగున్నాయో. ఈ స్టాక్ అయితే మాకు మొగ్గలు కాంచి రాగానే టూ త్రీ డేస్లో ఎంత స్టాక్ ఉన్నా అయిపోతాయండి. ఇవి ఇప్పుడు లోడ్ రాగానే మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నానండి. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లో కొంచెం మన కస్టమర్స్ అందరికి కూడా హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి. Thank you అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి. ఇప్పుడు దాకా మీకు బెనారస్ బార్డర్స్లో మంచి మంచి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అసలు, చాలా చక్కగా చాలా అందంగా ఉంటాయండి.
ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయండి. చూసారా, శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
కాస్ట్ అడుగుతున్నారండి.
మనది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మన లైవ్లోకి వచ్చే మన కస్టమర్స్ అందరికి కూడాను హోల్సేల్ ప్రైజెస్ సప్లై చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి. చీరాల, బాపట్ల జిల్లా చీరాల. మీకు చీరాల వచ్చే దగ్గర పాపరాజ్ తోట ఆపోజిట్ రామస్తంభం అండి. చాలా క్లియర్ అడ్రస్ అండి. ఇప్పుడు మీ యొక్క మీకు ఏంటంటే బెనారస్ బార్డర్లో కలర్ చూపించాను. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇదిగోండి, ఇవన్నీ కూడా బెనారస్ బార్డర్స్ అండి. చూడండి, మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నాం. మీకు ఏ ఒక్కసారి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ చేసి ట్రాకింగ్స్ పెడతామండి. ట్రాకింగ్ పెట్టిన త్రీ are four days మీకు కొరియర్ రీచ్ అవుతుందండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు మన దగ్గర ట్వంటీ థౌజండ్ దాకా మీకు మోడల్స్ ఉంటాయండి. న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా మన దగ్గర. ఇవైతే మీకు బాందిని ప్రింట్స్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ మీకు చూసారా, ఇది చాలా స్మాల్ బార్డర్ అండి. మంగళగిరి పట్టులో మీకు చాలా స్మాల్ బార్డర్లో కూడా చాలా డిఫరెంట్గా చేసామండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇది ఒక మోడల్ అండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇవ్వు.
ఈ కలెక్షన్స్లో మీకు మంచి మంచి కలర్స్ వచ్చినాయి అండి. చూడండి, చిన్న బార్డర్ అండి. కొంతమంది అడుగుతారండి కొంచెం పెద్ద బార్డర్ వద్దండి, చాలా చిన్న బార్డర్స్తో అడుగుతారండి. వారి కోసంగా చాలా చక్కగా డిఫరెంట్గా డిజైన్ చేసామండి. శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చూసారా, చక్కటి కలర్స్ అండి, చాలా డిఫరెంట్గా డిజైన్ చేసామండి. అన్ని కలర్స్ కవర్ చేయము.
హ్మ్.
ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. ఈ కలెక్షన్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఐటమ్ అనేది చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఈ కలెక్షన్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేయండి. SRI MANJUNADHA HANDLOOMS మనది బాపట్ల జిల్లా చీరాలండి. ఇవన్నీ కూడా మీకు న్యూ కలెక్షన్స్ అనమాట, చాలా చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్.
గుంటి శ్రీరామ్ గారు వెరీ నైస్ కలెక్షన్ అని పెట్టారు అన్నయ్య.
Thank you sir. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అనమాట, చాలా చాలా బాగుంటాయండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. చూసారు, ఇవన్నీ కూడా బాందిని sarees అండి, మంగళగిరి పట్టులో చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మంచి మంచి కలెక్షన్స్ మేము ముందుకు వచ్చామండి. ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఇవన్నీ కూడా చాలా నైస్గా చాలా చక్కగా ఉంటాయండి. చూసారా sarees ఎంత బాగున్నాయో. మీకు ఒక్కొక్క పీస్ కూడా లైవ్ ద్వారా చూపిస్తున్నా చూడండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా వీటిల్లో స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ ఇచ్చామండి, ఆ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయండి, వెంటనే కొరియర్ చేస్తామండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా చేనేతలకు సపోర్ట్ ఇవ్వండి. Thank you అండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. మీకు చీరాల వచ్చేసరికల్లా మన క్లియర్ అడ్రస్ వచ్చేసి పాపరాజ్ తోట రామస్తంభం ఆపోజిట్ అండి, SRI MANJUNADHA HANDLOOMS అండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇక్కడ మూడు ఫోన్లు వేసుకోండి అమ్మా, రెండు అయితే కుదరట్లేదుగా. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. ఈ కలెక్షన్స్లో రెండు కింద పడితే ఫోన్ పగిలింది వద్దులేవమ్మా.
ఆ, పడదు, పట్టుకున్నా.
ఐటమ్ అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్లు sarees లో మీకు బాందిని sarees అండి. ఈరోజు లైవ్లో మీకు మంగళగిరి పట్టులో బాందిని sarees అన్నీ కూడా డిఫరెంట్గా ఇస్తున్నాను చూడండి. ఈ కలెక్షన్స్లో మీకు ఏ పీస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామంటే రెడీగా స్టాక్ అయితే రెడీగా వచ్చింది మొగ్గల కాడ నుంచి. వెంటనే బుకింగ్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అయిపోయిద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. మంగళగిరి పట్టులో బాందిని sarees అండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి అండి. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయి, ఒకసారి కలర్స్ అని చూపియమ్మా. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. ఇప్పుడే మొగ్గలు కానీ స్టాక్ రాగానే మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నానండి. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you అండి. మన షాపు నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ అయితే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులో బాందిని sarees అండి. మీకు లైవ్ ద్వారా ఈరోజు మన దగ్గర కంచి బోర్డర్ చూపించానండి. మా లైవ్లో కొత్త డిజైన్స్ అనేవి. నెక్స్ట్ వచ్చేసి మీకు బెనారస్ బార్డర్ చూపించానండి. ఆ తర్వాత ఇది ఫైనల్గా వచ్చేసి నిజాం బార్డర్ చూపించానండి లైవ్ ద్వారా మీకు. ఈ కలెక్షన్స్లో మీకు ఏ ఒక్క పీస్ నచ్చినా కూడా వెంటనే మాకు ఆర్డర్ చేసుకోవచ్చు అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. మన షాప్ నేమ్ అయితే SRI MANJUNADHA HANDLOOMS అండి, బాపట్ల జిల్లా చీరాల. మీకు చీరాల వచ్చి చాలా క్లియర్ అడ్రస్ అండి, పాపరాజ్ తోట ఆపోజిట్ రామస్తంభం అండి. Thank you అండి. ఇప్పటిదాకా మాకు సపోర్ట్ ఇచ్చినటువంటి మా కస్టమర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, మా శ్రేయోభిలాషులకి అందరికి కూడాను
గుంటి సోము గారు హాయ్ అండి అని మెసేజ్ పెట్టారన్నయ్య.
హాయ్ సార్ గుంటి సోము గారు, thank you sir. మాకు సపోర్ట్ ఇచ్చినటువంటి మా కస్టమర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, మా శ్రేయోభిలాషులకి అందరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. అందరికీ, మన కస్టమర్స్ అందరికి కూడాను ఈరోజు తొలి ఏకాదశి సార్, ఈరోజు వైకుంఠ ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. Thank you అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.
అయిపోయింది.